दीदी यहाँ पे यहाँ पे ऊपर नहीं आएगा।
ఓకే ఓకే.
नीचे नीचे बैठ जाइए।
నువ్వు మాట్లాడేది.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మహావీర్ విశాఖపట్నం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టడం, అందులో నేను పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దాదాపు టూ సిక్స్టీ మెంబర్స్కి పైగా ఈ చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నారు. అందరూ కూడా ఉమెన్ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ లేజర్ టైంలో ఇటువంటి యాక్టివిటీస్ చేస్తూ దీంట్లో వచ్చే ఇన్కమ్ని చారిటీ కోసం ఖర్చు పెట్టడం. ఏదైతే దాదాపు అరవై పైగా ఈరోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు. ఈ స్టాల్స్లో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ వచ్చిన అమౌంట్ని వాళ్ళు చారిటీకి, అదే ఓల్డ్ ఏజ్ హోము లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్కు, ఇటువంటి వాటికి, పూర్ పీపుల్కి పెట్టే విధంగా చేయటం ఈ సొసైటీ యొక్క మెయిన్ ట్రస్ట్ యొక్క కాన్సెప్ట్. ఇట్లా ఈ పెడతామని చెప్పని మా మిత్రుడు, నాకు బాగా ఆప్తులు సుబోధు మొన్న వచ్చి ఇట్లా అడిగారు. అడిగితే తప్పకుండా వస్తానని చెప్పని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి నేను చూశాను అక్కడ వాళ్ళైతే ఎవరైతే ఈ స్టాల్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ చాలా వరకు వాళ్ళు ఇంట్లో హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా, అవి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, లేకపోతే గార్మెంటరీ కావచ్చు, లేకపోతే మిగతా ఐటమ్స్ కావచ్చు, కొన్ని స్టేషనరీ కావచ్చు, ఎలక్ట్రికల్ కానీ, అట్లాగా ప్రతి దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఇది సక్సెస్ కావాలి గ్రాండ్గా, దీంట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి దీన్ని చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరి నేను సొసైటీలో చూస్తూ ఉన్నాను. మామూలు మదర్ తెరీసా గారు చెప్పినట్టుగా ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అని చెప్పని ఏదైతే చెప్పారో ఆ స్ఫూర్తిని వీళ్ళు కొనసాగిస్తూ ఈ మహావీర్ విశాఖపట్నం చారిటబుల్ ట్రస్టు ఈ లేడీస్ అందరూ కూడా ఇటువంటి మంచి ఒక నోబుల్ యాక్టివిటీ చేయడం అనేది మనస్ఫూర్తిగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. వాళ్ళకి హోల్ హార్టెడ్గా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తారు. మరి అటువంటి మంచి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసే ఆపర్చునిటీ నాకు కల్పించారు మా మిత్రులు సుబోధ్ అండ్ ఫ్యామిలీ. ఆ మేడమే దానికి చైర్పర్సన్గా ఉన్నారు. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా గ్రీటింగ్స్ తెలియజేస్తా ఉన్నాను. ఓకే.
పైది పడుతుందా? పైది కూడా
Welcome to Harshita fashion beauty. हमारे पास ज्वेलरी और साड़ी का कलेक्शन है और हमारा जो है बिजनेस ऑनलाइन में, सोशल मीडिया में है, फेसबुक में और इंस्टाग्राम में भी है। और हम लोग फेसबुक में लाइव भी आते हैं, तो आप लोग इंस्टाग्राम पे और फेसबुक में विजिट कर सकते हैं। हमारे पास साड़ी और ज्वेलरी का कलेक्शन है और ज्वेलरी में टेम्पल ज्वेलरी मिलेगा और एडी मिलेगा, जयपुरी ज्वेलरी मिलेगा और साड़ी में कॉटन साड़ी मिलेगा, सिल्क साड़ी मिलेगा और डिज़ाइनर साड़ी भी मिल जाएगा और ड्रेस मटेरियल और रेडीमेड सब कुछ आपके पास हमारे पास मिल जाएगा।
और स्पेशल क्या मटेरियल मिलेगा?
स्पेशल हमारे पास जो है अजरक, जो उसमें भी दो तीन वैरायटी है और वो पूरा हैंड ब्लॉक में रहता है और पूरा डाई में रहता है।
డిస్కౌంట్ ఏం పెట్టారా?
हाँ, डिस्काउंट मिलेगा।
हम लोग फेसबुक में ज़्यादा लाइव करते हैं, तो आप हमारा लाइव फेसबुक पेज फॉलो कीजिए, Harshita and fashion beauty.
फेसबुक में हमारा
We have more than hundred K followers and we are most active on Facebook.
తెలుగులో చెప్పండి.
हाँ, बूढ़ा लेआउट में मोस्टली हम लोग ऑनलाइन में बूढ़ा लेआउट में
नहीं, पॉइंट रखा है।
आप लोग are eighteen मिल जाएंगे,
SpyNews live में आता है। विजिटिंग कार्ड आपका विजिटिंग कार्ड
साड़ी मिले,
జ్యువెలరీ ఉంది, రైట్, జైపూర్ మొత్తం అంతా ఉంది. జ్యువెలరీ, ఇయర్ రింగ్స్ ఉంటాయి, మొత్తం బ్యాంగిల్స్, మొత్తం అన్ని టెంపుల్ జ్యువెలరీ అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
Affordable price. తప్పకుండా విజిట్ చేయమని చెప్పు.
अभी लास्ट में ही ले लेना ना, सबका भी मेंबर्स का होगा ना।
नहीं, हर एक लेता है, कोई लेता है, कोई नहीं लेता।
महावीर इंटरनेशनल की प्रेसिडेंट की मेंबर हूँ, कमेटी मेंबर। आज हम लोगों ने दशहरा उत्सव के लिए यहाँ पे एग्जीबिशन का ऑर्गेनाइज किया है। यहाँ पर आपको विजयनगरम से, कैलकाटा से, चेन्नई से काफ़ी दूर दूर से लोग यहाँ पर स्टॉल्स लगाने आए हैं। क्लोथिंग हो गया, ब्रांडेड ज्वेलरी हो गया, ज्वेलरी हो गया, आर्टिफिशियल ऑर्नामेंट्स हो गया, खाने पीने का हो गया, बहुत सारी चीज़ें वैरायटी आपको एक ही जगह पर मिलेगी।
స్పైస్ మా స్టాల్ పేరు ఊర్మిక.
గట్టిగా చెప్పండి.
ఆహ్, మేమేంటంటే హ్యాండ్‌మేడ్ ప్రొడక్ట్స్ చేస్తాము. Completely eco friendly wood and cotton fabric వాడి చేస్తాము. అండ్ మావి ఆర్గనైజర్స్, ఆహ్, స్టేషనరీ, క్లాత్ బ్యాగ్స్, తర్వాత పార్టీ డెకోర్ ఐటెమ్స్ ఉంటాయి. ఇందులో ఆహ్, ఆర్గనైజర్స్‌లో హోమ్ డెస్క్ ఆర్గనైజర్స్ ఉంటాయి. బుక్ ర్యాక్స్ అలాంటివి. పెన్ స్టాండ్స్. మేము ఎక్కువ ఆహ్, కస్టమైజేషన్ చేస్తాము. అండ్ లోకల్ ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్ వాడతాము.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే
కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు వెబ్సైట్ ఉంది.
సోషల్
మేము అమెజాన్లో ఉన్నాం. మా ఫోన్ నంబరు మా phone number six three zero three six four six zero five.
Website
Website Oormika dot com, O O R M I K A dot com.
Insta
Instagram handle Oormika dot handmade. ఇవన్నీ ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అండి, made with wood and cotton fabric. అన్ని చేతితో చేసింది. ఎక్కువ లోకల్ ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్ థీమ్సే వాడతాము. మా దగ్గర ఆర్గనైజర్స్ అంటే storage boxes, jewellery boxes, desk organizers, pen stand, తర్వాత స్టేషనరీలో నోట్ బుక్స్, క్లిప్ ప్యాడ్స్, తర్వాత బ్యాగ్స్, టేబుల్ రన్నర్స్, అన్ని ప్రోడక్ట్స్.
హలో అండి, మాది Vizag సీతమ్మధార నుంచి వచ్చాము. మాకు ఇంట్లోనే screen printing, block printing unit ఉన్నది. డైయింగ్ కూడా యూనిట్ ఉంది. శారీస్ మీద డ్రెస్ డిజైనింగ్, బ్లాక్ ప్రింటింగ్ ఇవన్నీ చేస్తాము. అలాగే కస్టమైజ్ కూడా చేస్తాము. శారీస్, ఓల్డ్ శారీస్ అట్లా ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా మేము కొత్తగా న్యూ లుక్లోని తయారు చేసి ఈ విధంగా శారీస్ అన్నీ తయారు చేస్తాము. మీకు బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కూడా మేము రిటర్న్ గిఫ్ట్స్కి అట్లా కూడా శారీస్ కానీ, బ్యాగ్స్ కానీ, దుపటాస్ అన్నిటి మీద కూడా డిజైనింగ్ చేసి ఇస్తాము. ఇది ఈ శారీస్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ ఇవి. మాకు సీతమ్మధార, మేము Vizag మాది. అయితే సీతమ్మధారలో బ్లాక్ ప్రింటింగ్ యూనిట్ ఉన్నది. శారీస్ మీద డిజైనింగ్ ఇవన్నీ కూడా చేస్తాము.
వాయిస్ వినపడదు sir.
Shampoo and oil, मतलब मैंने अपने हाथ से अपने कस्टमर्स को दिया, उन्होंने रिजल्ट दिया है। मतलब अभी परसों तक मेरे हाथ में बीस पैक थे, ओनली टू ही पैक रह गए। इससे पता चल रहा है कि हाँ, पब्लिक को अवेयरनेस है, हेल्थ से रिलेटेड, मतलब काफ़ी अच्छी चीज़ है, केमिकल नहीं है, किसी को कोई side effect. Whitening and pigmentation kit, मतलब मैंने मैं पार्लर वर्क करती हूँ, I am also working. मैंने अपने सेवन कस्टमर पे एप्लीकेशन किया है, they give a thumbs up and result give hundred percent. Whitening kit, इसका छोटा बेबी समझ लो, हाँ, ये वाइटनिंग किट है। बट सबसे बड़ी बात इसमें ये है कंपनी की, नो केमिकल, कोई केमिकल, मतलब आप चेकिंग करने के लिए गारंटी बोल रहे हैं कि कंपनी बोल रहा है आप जाके चेक कराओ, no chemical, trusted. Here all if you want take this one and and.
Hello, मैं संचिता दत्ता। मेरा ब्रांड नेम है यूनिक कलेक्शंस एंड हम लोग ऑल ओवर इंडिया से we promote Handlooms, handlooms and handcrafted uh, sarees, specifically handlooms and handcrafted sarees from Baluchoris to Banarsis, Narayanpet, Vishnupuri silk, hand block printed Maheshwaris, Chanderis, and uh, lot many uh, Jamdanis, muslins, pure silks, all pure fabrics uh, you can find us, uh, find with us. My phone number would be to get in touch with me, uh, just get in touch with me uh, at double nine double three two six eight nine six. Thank you. मैं संचिता, मेरा company name, my brand name is Unique Collections. Insta पे you can find me at from Sanchita dot Insta handle and मेरे सारे collection is from all over India, basically handcrafted and handloom sarees. Handcrafted में बालूचोरी से लेके Vishnupuri silk, hand hand painted organzas.
Hi everyone, my name is Khushi and uh, this is the bakery name Harsha Sweet Treats. It's actually run by my mom. Uh, we sell cakes, pastries, cookies, biscuits, diet biscuits. Also, people who go to gym can also take biscuits from here because we make no maida biscuits also. And uh, we do take party orders also, like whatever on your demand, whichever theme you want to make, you can give the orders and we will place it. We will place the order for you and you can collect it from us. And uh, today we have a stall in uh, Buddha Children's Arena, which is conducted by M I. So yeah, that is it. And uh, the Instagram I D for uh, this bakery is Harsha Sweet Treats and the phone number is nine seven zero four eight seven zero eight one nine.
Hello, I am Muskan Jain and she is my sister Khushi Jain. We actually run a home bakery business. Uh, it is it is located in Visakhapatnam only. You can check out our uh, business page on Instagram called Pure Sugar Rush, and also our contact number is seven nine eight one eight nine zero five seven nine. You can contact us for any kinds of customized cakes and desserts. We specialize in cheesecakes and eggless cakes as well.
Hi, నేను జ్యోతిక ప్రేద, బేకర్స్ టేబుల్ నుంచి. నేను ఇలా customize cake customize cakes, brownies, cup cakes, chocolates ఇవన్నీ అలా చేస్తూ ఉంటాను. అండ్ కస్ట కస్టమైజ్ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా చేస్తాను. అండ్ ఆల్సో ఫాండెంట్ కేక్స్ చేస్తాను. ఒక టూ డేస్ ట్రై.
మీరు ఆల్రెడీ కేక్స్ చేసి ఉండొచ్చు. ఇచ్చినా సరే వీడియోస్లో తీసుకున్నారా?
హాయ్ అండి. నమస్తే. ఆహ్, నా పేరు ప్రసాద్ అండ్ అలేఖ్య. ఆహ్, మేము యాక్చువల్‌గా అంతా అస్సాం అనే ఒక స్టోర్‌ని Vizag లో ఫస్ట్ టైమ్ ఓపెన్ చేసామండి. కాన్సెప్ట్ ఏంటి అంటే, సో అస్సాం టీ గార్డెన్స్ నుంచి బెస్ట్ క్వాలిటీ టీస్‌ని అట్ అఫోర్డబుల్ ప్రైస్, అంటే తక్కువ ఆహ్, రేట్‌లో ఏంటి అంటే అందరికీ ఇవ్వాలని మా కాన్సెప్ట్. సో మామూలుగా బయట దొరికే టీస్ కంటే ఇదేంటి అంటే ఆహ్, క్వాలిటీ విషయంలో కానివ్వండి, టేస్ట్ విషయంలో కానివ్వండి చాలా బావుంటుంది. మా దగ్గర చాలా రకాల టీస్ ఉన్నాయి. అవి వాటర్ బేస్డ్ టీస్ ఉన్నాయి, మిల్క్ బేస్డ్ టీస్ కూడా ఉన్నాయి. సో అందులో ఏంటి అంటే one of the ah, best quality tea white tea silver. So మీరిక్కడ చూడొచ్చు అన్ని, అన్ని వెరైటీస్ కూడా చూడొచ్చు. సో అస్సాంలో ఏంటి అంటే మన మిగిలిన రెస్ట్ ఆఫ్ the ఇండియాలో దొరకలేని ప్రొడక్ట్స్ చాలా ఉంటాయి. అందులో టీతో పాటుగా జోహా రైస్, కాజీ నింబు అలా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. వాటన్నిటిని ఏంటంటే సేమ్ ఆహ్, బ్రాండ్ నేమ్‌తో అంతా అస్సాం అంటే అన్ని ప్రొడక్ట్స్ అస్సాం నుంచి తీసుకొచ్చి the best ప్రొడక్ట్స్‌ని మార్కెట్ చేయడం అనేది మా కాన్సెప్ట్.
నమస్కారం, నేను గరిమా అంటిలియా, గరిమా బేక్స్ ఓనర్. నేను mousse cups, red velvet flavour, chocolate flavour, Biscoff flavour, అన్ని ఫ్లేవర్స్ చేస్తాను. ఏ ఫ్లేవర్ మీకు కావాలో అది ఇచ్చేస్తాను నేను. Chocolates, vanilla chocolates, white chocolate, dark chocolate, milk chocolates, cheese cake చేస్తాను. Any flavours, blueberry, Biscoff, chocolates, mango cheese cakes, no bake cheese cake, bake cheese cakes. నేను కస్టమైజ్ కేక్ కూడా చేస్తాను. మీరు ఆర్డర్ ఇస్తారు, దానిపైన నేను చేసుకుంటాను. అన్నీ హైజీనిక్ ఉంటుంది, ఫ్రెష్లీ బేక్డ్ ఉంటుంది. ఇప్పుడు చేసి మీకు మీరు ఎప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడే కేక్ బేక్ చేస్తాను.
కింద మనం స్క్రోల్ చేసుకో.
అలాగ అలాగ హో జాయేగా. ఏ వీళ్ళది వేరు వేరండి.
ఏది?
मेरा नाम प्रशंसा दास है, मैं परफेक्टली क्राफ्टेड की ओनर हूँ एंड मेरे पास सब कुछ रेजिन का कस्टमाइज आइटम्स अवेलेबल है, जैसे कि ये एक नवकार मंत्र है, रेजिन का प्रिजर्वेशन, रेजिन फोटो फ्रेम्स और रेजिन में वरमाला preservation, pendants, key chains, posters, tray set, customize phone cases, customize gifts, photo frames, सब कुछ अवेलेबल है। आप मुझे मेरा इंस्टाग्राम आईडी परफेक्टली क्राफ्टेड पे मैसेज करके ऑर्डर कर सकते हैं, नहीं तो मेरा phone number eight four five seven eight four double one double six पे ऑर्डर कर।
ఇన్స్టాగ్రామ్.
నా పేరు పూనం నాటా అండి. నేను విజయనగరం నుంచి వచ్చాను. నా దగ్గర రోస్టెడ్ ఐటమ్స్ ఉంటాయి ఇవన్నీను. అంటే ఓన్లీ వీట్ ఫ్లోర్తో, గోధుమ పిండితో తయారైంది, ఆయిల్ ఉండదు దీనిలోని. మిగిలింది నా దగ్గర మౌత్ ఫ్రెషనర్స్ ఉంటాయి, టీ మసాలా ఉంటుంది, వేరియస్ దీనిలో ఫ్లేవర్స్ చాలా ఉంటాయి నా దగ్గర. సో మీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నాకు మొబైల్ నెంబర్ నేను ఇస్తాను, కాల్ చేస్తే నేను రెడీగా. నా mobile number nine three nine one four seven three double zero five.
శ్రీదేవి. మాది నేచర్స్ వెల్త్ అని ఆర్గానిక్ షాప్ ఉంది. మేఘాలయ హోటల్ ఎదురుగుండా ఉంటుంది. That pure natural organic products అన్నీ ఉంటాయి. Two thousand five hundred above products అన్నీ ఉన్నాయి మా దగ్గర. చాలా సెలెక్టెడ్ ప్రొడక్ట్స్ అన్నమాట. దాంట్లో మెయిన్ యోగరసం అని, butter milk powder and arrowroot powder, plus ఇదేంటి పచన సంజీవిని అని. ఎసిడిటీతో చాలా మంది బాధపడుతున్నారు కదా, అలా ఎసిడిటీ తగ్గడం కోసం అని చాలా మంది ఇది వాడి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి మాకు చెప్తున్నారు అనమాట, చాలా బాగుందని. మీకు ఇలా చాలా two thousand five hundred products వరకు ఉన్నాయి. మీకు ఏవైనా అవైలబుల్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే nine four nine four four zero one zero one zero call చేస్తే వాళ్ళు వీడియో కాల్ చేస్తే చూపిస్తారు వాళ్ళు అన్ని. మీకు అవసరం అనుకుంటే వాళ్ళు పంపిస్తారు ప్రొడక్ట్స్.
मेरा नाम रश्मि बालू है और अ, मैं वैसे तो दिल्ली से हूँ, बट ये जो काम है ये मेरी छोटी बहन का है जिसका नाम सरिता साडा है और ये उसने पूरा अपने हाथ से बनाया है। ये जितना आप देख सकते हैं क्राफ्ट का काम है, ये सारा उसने अपने हाथ से बनाया है और ये सारे प्रोडक्ट्स हम लोगों ने अलग अलग जगहों से इकट्ठा किया है एंड then उसको कस्टमाइज़ करके एक नया और बांदरवाल बनाने की कोशिश की है, न्यू डिज़ाइन के साथ बांदरवाल बनाने की कोशिश की है। अगर आप लोगों को मेरा मेरी बहन का काम पसंद आया और मेरा काम पसंद आया,
आपका पास कौन सा कौन सा प्रोडक्ट है?
मेरे पास बांदरवाल है जो उसने बनाया है, हैंगिंग्स आप देख रहे हो। आने वाले समय में मैं बहुत जल्दी वो बहुत जल्दी श्री कृष्ण कन्हैया की ड्रेसेस बनाएगी और एनवेलप्स भी बनाएगी। उसके अलावा मैं उसके साथ जुड़ करके एज ए न्यूमोलॉजिस्ट मैं यहाँ पे आई हूँ फ्रॉम दिल्ली, तो मैं न्यूमोलॉजिस्ट हूँ। और उसके बाद अगर आप देखेंगे तो मेरे पास क्रिस्टल का भी काम है, मैं क्रिस्टल के काम भी लेकर आई हूँ। Yes, so this is are these are the crystals which I bought it from Delhi and ये आपके सेमी प्रीशियस स्टोन्स हैं जो कि uh, लोगों को हील करते हैं। अगर वो कोई सेमी मतलब प्रीशियस स्टोन नहीं ले सकते तो वो सेमी प्रीशियस स्टोन लेकर के अपनी बॉडी की हीलिंग।
आपका पास ऑनलाइन में भी मिलेगा?
यस, डेफिनेटली ये ऑनलाइन भी मिलेगा। ऑनलाइन में अगर आपको मेल करना है अ, इसके लिए बांदरवाल के लिए तो Dev craft two thousand twenty four at the rate Gmail dot com पे आप लोग हमें मेल कर सकते हैं फॉर बांदरवाल हैंगिंग एंड कृष्ण कन्हैया की ड्रेस एंड उसके अलावा और भी जो हम लोग, ये हमारा व्हाट्सएप नंबर है, इसमें आप हमें व्हाट्सएप करके ऑर्डर कर सकते हैं।
व्हाट्सएप नंबर?
आप हमारा डिज़ाइन वगैरह देख सकते हैं, they are whole customise, हाथ से कस्टमाइज़ किया हुआ है, टोटली हैंडमेड है, कोई किसी तरह का बाहर से लिया नहीं है, सब यहीं का बना हुआ है। Thank you very much.
ఫ్రేమింగ్లో తీసుకుంటేనే ఇది
और जो करना चाहती हो वो live your life to the core of your heart.
భయ్యా భయ్యా.
ఆ, మేము వచ్చి నైట్ బర్డ్ గ్లోబల్ ఫౌండేషన్ నుంచి వస్తున్నాము. మా మా ప్రోడక్ట్ వచ్చి ఫస్ట్ ప్రోడక్ట్ బ్రష్ అండి. ఈ బ్రష్ ఏంటంటే ఫుల్ బ్యాంబూతో రెడీ అయింది. దాని తర్వాత ఈ బ్రిజిల్స్ కూడా మీకు చార్కోల్ అనమాట, బొగ్గుతో. మీకు ఏంటంటే పర్యావరణానికి ఎలాంటి హాని జరగకూడదని చెప్పి మేము ముఖ్యంగా ఇవి తీసుకొచ్చాం. ప్లాస్టిక్ బదులు ప్లాస్టిక్ ఏంటంటే కలవడానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుంది, దాని బదులు ఇలా. దాని తర్వాత అందరూ వాడే వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్ మనం ప్లాస్టిక్ వాడతాం, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెట్టి కొంటాం. కానీ దానివల్ల ఎన్నో హానికరమైన క్రిములన్నీ వచ్చి దాంట్లో కలవడం, ప్లాస్టికే వాటర్లో కలవడం వల్ల మనకి ఏమవుతుందంటే తాగుతున్నప్పుడు మనం ప్లాస్టిక్ తాగడం వల్ల తెలియని రోగాలన్నీ క్యాన్సర్ వరకు మనకి దారితీస్తాయి. సో ఇవన్నీ నిర్మూలించడానికి మేమేం చేసామంటే తక్కువ రేట్లో best quality three not four grade అనేది బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇంతకు మించి పైకి ఎక్కువ క్వాలిటీ మనకు ఆ, దొరకదు. ప్లస్ దొరికినా సరే మనం ఎఫోర్డ్ చేయలేం. కానీ మేమేం చేసామంటే దీన్ని జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి తీసుకొచ్చాం. మీరు ఇదే బాటిల్ కాకుండా బయట బాటిల్ చూసారంటే తక్కువ ఉండొచ్చు, కానీ ఇంత బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది అంటే ఎక్కడ దొరకదు అనమాట. సో అదేవిధంగా బ్రష్ కూడా మా దగ్గర ఫిఫ్టీ రూపీస్, మీకు అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఏంటంటే అమెజాన్లో ఆఫర్ వెళ్తుంది. ఆఫర్లో ఎలాగంటే మీకు three pack one twenty rupees, అప్పుడు ఒక్కొక్క బ్రష్ వచ్చి ఫార్టీ రూపీస్ పడుతుంది.